హలో అండి అందరికీ, ముందుగా హ్యాపీ భోగి అండి. అయితే ఈ వీడియో ఎప్పుడో షూట్ చేశానండి, కాకపోతే నాకు హెల్త్ బాగాలేక వా ఇది ఈ వీడియోని ఎడిటింగ్ చేసే అంత ఓపిక కూడా లేకుండా పోయిందన్నమాట. చాలా రోజుల తర్వాత వీడియో, అంటే ఇది ఎప్పుడో షూట్ చేశానండి. ఇక షూట్ చేసిన నెక్స్ట్ డే నుండి బాగా అంటే కొంచెం నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, అందుకోసమే ఈరోజు ఎడిటింగ్ చేశానన్నమాట. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకోసమే హ్యాపీ భోగి అంటున్నానండి. ఇక షార్ట్ వీడియో విషయంలోకి వస్తే మాత్రము టూ డేస్కి ఒకసారి మధ్య మధ్యలో అలా చేస్తున్నాను అన్నమాట. మరి మన సబ్స్క్రైబర్ ఉంటారు కదా డైలీ చేసేవాళ్ళు, అందుకోసమే ఎలాగో అలా ఓపిక చేసుకొని ఇక టూ త్రీ షార్ట్ వీడియోస్ మాత్రమే చేయగలుగుతున్నాను. ఇక అసలు ముందు మెయిన్గా ఫీవర్ వచ్చింది, దగ్గు జలుబు, ఇంకా కనీసం నేను పండగ కూడా అస్సలు చేయలేదండి, అంత హెల్త్ బాగాలేదన్నమాట. కనీసం హాస్పిటల్ కూడా ఒక టూ త్రీ టైమ్స్ కూడా వెళ్ళాను. మా వారైతే ఫస్ట్ టైం వెళ్ళి తగ్గకపోతే మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ మెడిసిన్ రాసింది మేడం గారు. ఇక పర్వాలేదండి. ఇక ఈరోజు అయితే అందుకోసమే ఇది ఎప్పుడో షూట్ చేశాను కదా, ఈ రోజన్నా వాయిస్ ఓవర్ ఇద్దాంలే, చాలా రోజులైంది కదా మనం లెంత్ వీడియో పెట్టక అని ఇక నేనైతే ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. అయితే నేను ఈ వీడియోలో కొత్తిమీర పచ్చడి చేశాను, మీ అందరికీ చెప్పడానికి ఏ విధంగా చేశాను అనేది కొత్తిమీర పచ్చడి అయితే చేశాను అన్నమాట. అయితే ఇక పరిస్థితి బాగాలేక ఇక ఈ వీడియో ఇంతే ఆగిపోయింది. ఇక ముందుగా అయితే రెండు కట్టలు అయితే తీసుకున్నానండి. కట్టల్లో మంచిగా మనకు లోపల కట్ట ఉప్పదీసి పాచి ఆకులు ఉంటాయి, అవి తీసేయాలన్నమాట. తీసిన తర్వాత ఎప్పుడైనా సరేనండి కొత్తిమీరనైతే కొత్తిమీర బాగానే ఉంటుంది కదా అని ఆ వంతునే మాత్రం వండుకోకూడదు, ఎందుకంటే పండించిన చోట కుక్కలు అవి ఉంటాయి, మళ్ళీ కొంచెం చిచ్చుపోతాయి అన్నమాట. నా నాకు తెలిసిన విషయం చెప్తున్నానండి. మళ్ళీ అవి కట్టలు కట్టేటప్పుడు కింద వేస్తారు, మట్టిలో వేస్తారు. ఎప్పుడైనా సరేనండి ఏ పదార్థమైనా కడిగి అయితే చేసుకోవాలి, అప్పుడే మనకి కొంచెం బాగుంటుంది అన్నమాట. రెండు మూడు సార్లు చక్కగా వాష్ అయితే చేసుకుంటున్నాను అన్నమాట. మే ఇంకొక విషయం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, చక్కగా పండగ అయితే చేసుకున్నారు అందరూ కూడా. ఇక ఇలా అయితే రెండు సార్లు అయితే కడుగుతున్నాను అన్నమాట. ఇవి మళ్ళీ నీళ్ళు అయితే ఇనకాలండి, మళ్ళీ పచ్చడి అనేది బాగోదన్నమాట. నీళ్ళు అయితే వడబుట్టకైతే వేసానన్నమాట. దీన్ని అయితే నేను చక్కగా ఒక చుక్క నీళ్ళు ఉన్నా కూడా ఏమవుద్దంటే పచ్చడి అనేది మనం నెక్స్ట్ డే ఉన్నా కూడా తినడానికి వీలవ్వదు, ఎప్పుడైనా నీళ్ళు చుక్క తగిలినా కూడా. అందుకోసమే మరి కడగకుండా అయితే చేయలేము. అందుకోసం ఏం చేయాలి అంటే దీన్ని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా వడబుట్టకేసుకోవాలి. బెజ్జాల హోల్స్ బుట్ట ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే చక్కగా నీళ్ళన్నీ వడలిపోతాయి అన్నమాట. అప్పుడు కొత్తిమీర అనేది మనకి పచ్చడి అనేది బాగుంటుంది, జావ జావగా ఉండదు పచ్చడి అనేది. మనం చేసుకునే విధానంలోనే ఉంటుంది కదా ఏ పచ్చడి అయినా సరే. పచ్చడికి మెయిన్గా వాటర్ అనేది ఉండకూడదు అన్నమాట, ఉంటే అది పచ్చడి అస్సలు బాగోదు. చక్కగా వడబుట్టకు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూసారా ఎంత పొడి పొడిగా కనపడుతుందో, అలా ప్లేట్లో పెట్టాను. వడబుట్టకు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ దాకా టమాటో అయితే తీసుకున్నాను. మెయిన్గా దీనికి టమాటో అయితేనే ఎక్కువ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, పుల్ల పుల్లగా ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మళ్ళీ చింతపండు కూడా యాడ్ చేస్తాను నేను. మ్యాక్సిమం టమాటా టమాటా రుచి చింతపండు రుచి కంటే టమాటా రుచి కూడా బాగుంటుంది పుల్ల పుల్లగా, అందుకోసమే. ఇక నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి చూసారా, ఇవి ఇక పచ్చిమిర్చి ఇప్పుడు పచ్చిమిర్చి అయితే కొన్ని ఘాటుగా ఉంటున్నాయి, మరి కొన్ని అయితే అసలు ఘాటే ఉండట్లేదు. చూసి వేసుకోవాలి. చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, అవి అయితే ఘాటుగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు అస్సలు ఘాటుగా లేవన్నమాట. ఇంకా కొంచెం ఎండు కారంతో కూడా చేసుకోవచ్చు, పచ్చిమిర్చి కారంతో కాకుండా ఎండుమిర్చి కారంతో కూడా, ఎండు ఎండు కారం మసాలా కారంతో కానివ్వండి. మళ్ళీ పచ్చి కారం అంటే అది వేరే, అది కూడా ఎండు కారమే కానీ పచ్చి కారం అంటారు. అది కొంచెం దాంట్లో మసాలా దినుసులు ఏమి ఉండవు. మసాలా దినుసులు మసాలా కారం అంటే మసాలా దినుసులు ఉంటాయి అన్నమాట, అలా ఉంటుంది. నేను ఇక కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను, స్పైసీగా చేసుకోవాలి అని ఎక్కువగానే చేస్తున్నాను అమ్మ, ఎక్కువగానే వేస్తున్నాను. ఇవి స్పైసీ లేవు, లేకపోతే అన్ని మిరగాయలు వాడితే అసలు అమ్మో కడుపులో మంట వస్తాయి కదా, కానీ అసలు ఆ ఘాటు లేవన్నమాట. అందుకోసమే నాకు ఇప్పటికైనా సరే అండి జలుబు ఉంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైనా సరే ఇంకా కొంచెం తగ్గింది, పర్వాలేదులేండి. హండ్రెడ్ పర్సెంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గిందండి, ఇంకా త్రీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉందన్నమాట. అందుకేనండి షార్ట్ వీడియోలు చేయలేకపోతున్నాను, లేకపోతే నేను ఒక్కరోజు కూడా గ్యాప్ అసలు పెట్టను. మన సబ్స్క్రైబర్, మనం చూసేవాళ్ళు, మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని చూసేవాళ్ళు ఉన్నారు. అందుకోసమే మా వారు అసలు మ్యాక్సిమం మా వారితో కలిసి చేస్తాను నేను షార్ట్ వీడియోలు ఎక్కువగా, ఫన్నీ వీడియోస్. ఒక్కొక్కసారి మా వారికి వీలు లేకపోయినా సరే, మా వారు లేకపోయినా సరే నేను ఒక్కదానైనా ఫోర్ లేకపోతే ఫైవ్ షార్ట్ వీడియోలు చేస్తాను అన్నమాట. అస్సలు ఆపను, ఒక్కరోజు కూడా నేను లీవ్ పెట్టనన్నమాట. మనలో మనం కష్టపడతా పోతే ఎప్పుడో ఒకప్పుడు మంచి రోజు వస్తుందని నేను గమనించుకొని ఒక్కరోజు ఒక ఒక జాబ్ లాగా చేస్తా, ఒక్కరోజు కూడా లీవ్ పెట్టనన్నమాట. కానీ అలాంటిది నాకు అసలు చేసే అంత ఓపిక లేకుండా పోయిందన్నమాట, అంత హెల్త్ బాగాలేదన్నమాట. అసలు మెయిన్గా జలుబు, వేరేది ఏం లేదు, జలుబు వలన కొంచెం ఫీవర్ అన్నమాట, వేరేది అలాంటి ఏం లేదు. జలుబే, అసలు జలుబు అనేది అసలు తగ్గడం లేదు, ఎందుకనో. మెడిసిన్ కూడా వాడుతున్నాను. అసలు మెయిన్గా థర్టీ ఫస్ట్ రోజు నైట్ ఏం జరిగిందంటే, నేను కొంచెం ముగ్గులు వేస్తూ చాలాసేపు బయటే ఉన్నానన్నమాట. ఇట్లా ముగ్గులు వేస్తే థర్టీ ఫస్ట్ మా రోడ్డు వాళ్ళందరూ కేక్ కటింగ్ చేసుకోవడానికి వాళ్ళు ట్వెల్వ్ దాకా ఉంటారు కదా. ఇక ఆ రోజు ఫుల్ గాలి తోలింది కదా, చలిగాలి తోలింది కదా. మరి ఆ చలిగాలి వలన నాకు తలకి పట్టేసి ఇక బాగా ముక్కులలో గాలి దూరిపోయి నేను కనీసం తలకి ఎలాంటి మాప్ మాప్ కూడా కట్టుకోలేదన్నమాట. అసలు అదే ట్వెల్వ్ దాకా అలానే ఇక ముగ్గులేస్తూ ఆ వంతునే ఉండిపోయామన్నమాట రోడ్డు మీద. ఇక అందుకోసమే ఆ తలంతా ఇట్లా మనకి ఏమన్నా ఆ మంచు బాగా ఆ రోజు మంచు కూడా బాగా కురిసిందన్నమాట. థర్టీ ఫస్ట్ నైట్ రోజు కానరాని మంచు కురిసింది. మా వారు అప్పటికి అరిచాడు కూడా, అంతసేపు బయట ఉండేది అంటే చాలామంది ఉన్నారు. ప్రతి ఇయర్ కూడా మా రోడ్డు వాళ్ళందరూ కూడా బయట చాలా వరకు ట్వెల్వ్ దాకా ఉంటారు, కేక్ కటింగ్ చేస్తారు, ట్వెల్వ్ దాకా ఉంటారన్నమాట. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు ఉన్నాను. ఇక నాకు ఇక మరి జలుబు ఆ మంచు అనేది తలకు పట్టేసింది అనుకుంటా. ఇక అదే మెయిన్ ప్రాబ్లం. నేను మంచు కురిసింది కదా ఫోర్ అవర్స్ దాకా. ఇక మనం ఎయిట్ థర్టీకి నైన్కి భోజనం చేసి మా పిల్లలకు పెట్టేసి మా వారికి పెట్టేసి కింద దిగాను అన్నమాట. ఇక ముగ్గు వేసే ముగ్గులు వేయడానికి మనకు టైం పట్టిద్ది కదా. ముగ్గులేసి దాంట్లో రంగోలి రంగులేసి ఇక అది చాలా two and half three hours అదే ఇక మ్యాక్సిమం ఇక టైం అవుతానే ఉంది అని ఫోర్ అవర్ ఇక తలకంతా మంచు పట్టేసి ఇక నెక్స్ట్ డే రోజు నేను పడ్డాను మంచాలో. నిజంగా చెప్తున్నాను, జలుబు అసలు ఇప్పటికి కూడా ఎప్పుడు నా నేను పుట్టినప్పటి నుండి ఇంత జలుబు నాకు అసలు ఎప్పుడూ లేదు. నా ఫ్యూ నా లైఫ్లో ఇంత జలుబు కానీ అసలు లేదన్నమాట. ఇంకా అందుకోసమే ఇక అయినా టూ టైమ్స్ వెళ్ళామన్నమాట. టూ టైమ్స్ వెళ్తే ఏం కాదులేండి, కొంచెం మంచులో బా చాలాసేపు మెయిన్గా మా వారు అరిచాడు అప్పటికి, మంచులో అంతసేపు ఉండేది కాని రాని మంచు కురిసింది ఆ రోజు, తలకంతా పట్టేసింది మంచు అనేది, చల్లగా అయిపోయింది తల మొత్తం, అందుకే నీకు జలుబు ఇంత తగ్గట్లేదు అని అన్నాడు కూడా. నిజంగా అప్పుడు నిజంగా అంతసేపు ఉన్నా మరి నేనైతే ఆ తలకు పట్టేసినట్టు ఉంది. తలకేమన్నా క్లాత్ లాంటిది కట్టుకుంటే సరిపోయేది, ఇంకా నేను ఇంకేం కట్టుకోలేదు. సో చల్లగాలి బాగా తోలింది ఆ రోజు. పరిస్థితి అనేది నిజంగా అసలు ఇప్పటికి పర్వాలేదులేండి. అందుకే షార్ట్ వీడియోలు అందుకోసమే, లేకపోతే నేను ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పటి నుండి అసలు లీవ్ అంటూ పెట్టను. మా వారు లేకపోయినా సరే నేను ఒక్కదాన్నైనా చేస్తాను వీడియోస్, అస్సలు నెగ్లెక్ట్ చేయను వీడియోల మీద, పోస్ట్ చేస్తానే ఉంటాను వీడియోలని. మన మనకు చూసేవాళ్ళు ఉంటారు కదా అని ఒకరోజు నెగ్లెక్ట్ చేస్తే మనం కష్టపడాలే కానీ ఏదన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏదైనా ఈ యూట్యూబే కాకుండా వేరే జాబ్కి వెళ్ళినా కూడా డైలీ వెళ్తేనే కదా మనకు వాళ్ళు శాలరీ అనేది ఇస్తారు. ఓవర్గా ఒక్కరోజు పోయి రెండు రోజులు లీవ్ పెడితే ఇస్తారా? ఇవ్వరు కదా. యూట్యూబ్ కూడా అలాంటిదన్నమాటే. ఒక్కరోజు వీడియోలు పెట్టి నాలుగు రోజులు కూర్చుంటే కుదరదు. మనం యూట్యూబ్లో దిగిన తర్వాత ఖచ్చితంగా కష్టపడాలి. అయ్యో ఇయ్యాల లేదులే రేపు పెడదాంలే అంటే అంతే ఉంటుంది. అందుకోసమే నేను మా వారు వర్క్లో ఉన్నా సరే నాకు వచ్చిన డ్యాన్స్లో కానివ్వండి, నాకు వచ్చిన ఫన్నీ కానివ్వండి, నేను చేస్తూనే ఉంటాను. కానీ అలాంటిది ఈసారి మాత్రము ఇంకా టైం కేటాయించుకొని చేస్తూనే ఉన్నాను, కానీ ఎక్కువ చేయలేకపోతున్నా. టూ లేకపోతే త్రీ అలా ఒకరోజు గ్యాప్ ఇచ్చి అలా చేస్తున్నాను అన్నమాట. ఇంతకు మీరు పచ్చడి ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా, ఒక పక్కన మాట్లాడుతూనే ఒక పక్కన మీకైతే పచ్చడి చూశారు కదా, కొత్తిమీర అవన్నీ ఇవన్నీ చక్కగా అయితే వేపుకుంటున్నాను అన్నమాట. మెత్తగా పడిపోతుంది చక్కగా గుజ్జు గుజ్జుగా, వాటర్ లేకుండా ఆయిల్లోనే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత ఆయిల్ లేక ఇట్లా మళ్ళీ తర్వాత దీంట్లో వాటర్ కంటెంట్ అయితే ఉండకూడదు. ఇంకా నేనైతే చాలా బాగా చక్కగా అయితే ఆయిల్ ఆయిల్లోనే మగ్గబెట్టుకున్నాను దీన్ని, వాటర్ చుక్క లేకుండా. ఇక పచ్చిమిరకాయలు కూడా వేపుకున్నాగా చూసారు కదా. ఇక పచ్చిమిరకాయలు అవన్నీ వేసి కూడా ఇక చూసారా, ఫస్ట్ పచ్చిమిరకాయలు అయితే మిక్సీ పట్టుకున్నాను. అన్నీ ఒకేసారి ఎత్తే మాత్రము ఏమవుతుందంటే మనకి తిరగదన్నమాట మిక్సీ జారు. అప్పుడు పొలుకు పొలుగ్గా అంత తోకలీకలుగా ఉంటుంది పచ్చడి అనేది, మనకి బాగోదన్నమాట, మెత్తగా అవదన్నమాట. అందుకోసమే నేనైతే ఎప్పుడైనా పచ్చిమిరకాయ ఫస్ట్ పట్టుకోవాలి. మళ్ళీ లేకపోతే ఒకవేళ ఎక్కువగా ఉంటే కొద్దిగా పట్టే కొద్దిగా వేసి పట్టేసి మళ్ళీ ఒకసారి రెండో ట్రిప్ వేసుకోవాలి. కానీ అంతా ఒకేసారి తిరగదు, మిక్సీ తిరగదు, లేట్ ప్రాసెస్, మనకేమో పచ్చడి అనేది మెదగదు, అంత బాగోదు, తినటానికి కూడా అస్సలు బాగోదు. అందుకోసమే మనము ఎక్కువ వేసి బాధపడే కంటే, ఇసుకిచ్చుకునే కంటే రెండు సార్లు చేసుకుంటే తప్పేముంది, నీట్గా ఉంటుంది, తినటానికి బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అన్నమాట. అందుకోసమే చూసారు కదా, ఒకసారి పట్టేసాక ఇంకొద్దిగా మిగిలితే ఇంకొకసారి వేసి ఇంకో రౌండ్ తిప్పేస్తే సింపుల్గా అయిపోతుంది. మనం ఒకేసారి అంతా వేసామనుకో అస్సలు మిక్సీ తిరగదండి, తిరగదు, మళ్ళీ అది మెదగదు, మళ్ళీ స్పూన్తో పైకి లేపాలి, కిందికి లేపాలి, అంతా ఎందుకు, మనం రెండు సార్లు చేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత బాగా వచ్చిందో పచ్చడి. మనం లేట్ లేటుగా మనం ఏ పని అయినా సరే మనం ఏ పని అయినా సరే లేటుగా ఉన్నా లేటెస్ట్గా ఉంటుంది. తొందరపడి చేసి కంటే ఆ పనిని ఆగమాగం చేసుకునే కంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదన్నమాట. ఇలా ఉంటుంది అన్నమాట. నిజంగా అసలు ఏ పచ్చడి మొత్తం షూట్ చేశాక అసలు నేను ఫోన్ పట్టుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేంత ఇది కూడా లేకుండా పోయింది. నిజంగా నేను వన్ యూట్యూబ్లో జాయిన్ అయ్యి ఇంత నాకు ఎప్పుడూ అవ్వలేదన్నమాట. నిజంగా నాకు దిష్టి కూడా పెడుతున్నారండి, దిష్టి అయితే పెట్టమాకండి అండి నా మీద, నేను ఎంతో సంపాదిస్తున్నాను, దిష్టి పెడుతున్నారు, దయచేసి దిష్టి అయితే పెట్టమాకండి. హెల్త్ అస్సలు బాగోట్లేదు నాకు. ఇంత పెద్దగా నేను సంపాదించింది ఏం లేదండి, నిజం చెప్పాలి అంటే ఏదో వేడి నీళ్ళకు చల్లనీళ్ళు తోడన్నట్టుగా అంతే. కానీ కొంచెం దిష్టి కూడా ఎక్కువగానే ఉంది నా మీద నిజం చెప్పాలి అంటే. ఇదే అండి video. Okay, thank you for watching. Bye bye. ఈస్కి ఆల్.